హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇచ్చిన మాట ప్రకారమే ఒక జులై ఒకటి తేదీన జులై ఒకటి తేదీన అయితే ఉద్యోగులకు, పెన్షన్లకు జీతాలు, పెన్షన్లు అయితే జమ చేస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో పూర్తి సమాచారం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏదైతే చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారో, సో ఉద్యోగుల పెన్షన్ల జీతాలు, పెన్షన్లు టాంచన్గా ఒకటో తేదీని జమ చేస్తాము అన్నట్టుగానే ఇప్పుడు అదే దిశగా అయితే కసరత్తు కొనసాగుతోందండి. సో రేపు ఒకటో తేదీ నాటికి మొత్తం సుమారుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలుగా మరియు పెన్షనర్స్ యొక్క పెన్షన్స్గా అయితే చెల్లించవలసిన అవసరం ఉంది. సో ఇప్పటికీ రెండు వేల కోట్ల రూపాయల సమీకరణ అయితే జరిగింది. సో మిగతా అమౌంట్ అనేది సమీకరణ చేస్తూ ఉన్నారు వివిధ సోర్సెస్ ద్వారా అయితే. సో ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఆగకూడదు, అందరికీ పూర్తిగా ఒకటో తేదీన జమ అయ్యేలా చూస్తాము అని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. సో గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కొద్దిగా ఉద్యోగుల పట్ల శ్రద్ధ తీసుకుంటున్నట్టయితే అర్థమవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వినడానికి మేము సిద్ధంగా ఉన్నాము, కాకపోతే అన్నీ తీర్చలేము ఒకసారిగా, విడతల వారీగా ఈ సమస్యనైనా సరే మేము దాన్ని నోటిఫై చేసి తప్పనిసరిగా తగు పరిష్కారం అయితే చేస్తాము అని చెప్పారు. అలా అదే అదేవిధంగా ఒక సంవత్సరం గడువు తీసుకోవడం జరిగింది సిపిఎస్ కోసం కూడా. సో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి కొద్దిగా నమ్మకం అయితే వచ్చిన పరిస్థితి. సో అదేవిధంగా ఇప్పుడు ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు మొదలవుతాయి, జమ అవ్వడము ఈ ప్రాసెస్ అంతా ఒకటి రెండు రోజుల్లోనే పూర్తయ్యేలా చూస్తామని చెప్పేసి బాధ్యత తీసుకోవడం జరిగింది. ఏదైతే తెలంగాణలో సంబంధించి వారికి కూడా త్వరగా ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ అయ్యేలా అయితే వారి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. సో అదేవిధంగా ఏపీలో కూడా అమలు పరిచే విధానం అయితే జరుగు ఉండబోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పూర్తి స్థాయిలో జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. సో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లులు అప్లోడ్ అయ్యాయి. ఉద్యోగులకు మరియు పెన్షనర్స్ ఇద్దరికి కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. మీరు మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని డిడక్షన్స్, ఎర్నింగ్స్ చెక్ చేసుకోండి. ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే మీరు మీ డిడిఓ గారికి, సంబంధిత డిడిఓ గారికి మీరు కనుక ఫిర్యాదు చేసినట్లయితే వాటిని సరిచేసి మళ్ళీ రీ అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.